హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. Present girls అయితే ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటి అంటే అన్వాంటెడ్ హెయిర్. మనకి ఫేస్ మీద కానీ చీక్స్ మీద కానీ మనకి ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. సో దీనివల్ల గర్ల్స్ ఏం చేస్తున్నారు అంటే వ్యాక్సింగ్ చేపించుకుంటున్నారు, షేవింగ్ చేపించుకుంటున్నారు, థ్రెడ్డింగ్ చేపించుకుంటున్నారు. కానీ ఇది ఓన్లీ టెంపరరీ. సో దీని నుంచి మనకి ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీ అనేది అయితే Laser hair removal ఉందండి. ఇది Laser hair removal అనే ట్రీట్మెంట్ మనకి పర్మనెంటా లేదా టెంపరరీనా అనేది ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను. సో మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. Let's go to the Suneetha Diaries. Laser hair removal అంటే ఒక లేజర్ ద్వారా మనకి హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఎక్కడైనా హెయిర్ ఫాలికల్స్ అయితే ఎక్కడైనా ఉంటాయో వాటి మీద మనం లేజర్ లైట్ వేయడం వల్ల హెయిర్ ఫాలికల్స్ లోని మెలానిన్ తగ్గించి మనకి బ్లాక్నెస్ అనేది కూడా తగ్గుతుంది. అలా హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా వరకు మనకి తగ్గుతుంది. Laser hair removal అనేది పర్మనెంట్ సొల్యూషన్ అంటే కాదండి. Laser hair removal అనేది మనకి మిగతా వాటితో కంపేర్ చేస్తే మనకి Laser hair removal వల్ల ఏంటంటే మనకి seventy to eighty percent hair అనేది గ్రోత్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే థిక్నెస్ తో బాధపడుతున్న వాళ్ళు కూడా హెయిర్ థిన్ అనేది చాలా వరకు జరుగుతుంది. సో మీరైతే హెయిర్ removal అనేది మీరు ఏదైనా I FDA approved ఉన్న క్లినిక్స్ కి వెళ్ళి అక్కడ హెయిర్ removal మిషన్స్ తోటి మాత్రమే చేపించుకోవాలి. ఇంటికి వచ్చి లేజర్ చేసే ఆ వాటితో మాత్రం మీరు అసలు ఎప్పటికైతే చేపించుకోవద్దండి. ఎందుకంటే వీటి వల్ల మనకి స్కిన్ బర్న్ అయ్యే సమస్యలు కూడా ఉన్నాయి. Laser hair removal procedure లో మనకి ఫస్ట్ అయితే ఏ ఏరియా అయితే వాళ్ళు మనకి లేజర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అప్పర్ లిప్ అనుకోండి, అప్పర్ లిప్ కింద అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఫస్ట్ దాన్ని అయితే అప్పర్ లిప్ హెయిర్ ఉన్న దగ్గర షేవింగ్ చేస్తారు. తర్వాత మన లేజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అక్కడ మనకి లేజర్ అనేది ఫాలికల్స్ మీద ఫోకస్ చేసి వాళ్ళు హెయిర్ removal ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వెంటనే మనకి సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూస్ చేస్తారు. Hair removal ఆఫ్టర్ కేర్ ఏముంటుందంటే కంపల్సరీగా మనమైతే హెయిర్ removal ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు, స్టార్ట్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ పెట్టాలి. Hair removal ట్రీట్మెంట్ అనేది మనకి ఒక సెషన్ లో అయితే సరిపోదండి. ఇది minimum six to eight sessions వరకు తీసుకుంటే మీకు హెయిర్ గ్రోత్ అనేది చాలా వరకు తగ్గుతుంది. Hair removal కాస్టింగ్ అనేది మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా క్లినిక్ ని బట్టి, ఏరియాని బట్టి కాస్టింగ్ అనేది డిసైడ్ చేస్తాం. చూసారు కదండి, నేను ఇచ్చిన హెయిర్ removal ట్రీట్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.